ప్రకృతి నేస్తాలైన శ్రీరుద్రవారి మట్టి గణేష విగ్రహాలు ఇప్పుడు అన్ని రత్నదీప్ స్టోర్స్ లో లభ్యం. త్వరపడండి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో ఎన్నడూ ఊహించినంత స్థాయిలో ప్రధాన నగరం విజయవాడని వరద ముప్పు పొంచి ఉన్నటువంటి పరిస్థితి. 121 ఏళ్లలో భారీ వరదగా దీన్ని చరిత్ర పరంగా చూస్తే చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు విజయవాడ పరిస్థితి ఎలా ఉంది, అలానే చుట్టుపక్కల ప్రాంతాల్లో కాలనీల్లో సహాయక చర్యలు ఏ విధంగా నడుస్తున్నాయి, ఈ అంశాలపైన విజయవాడ నుంచి నేరుగా జనసేన పార్టీ నాయకులు అమ్మిశెట్టి వాసు మనతో పంచుకోవడానికి రెడీగా ఉన్నారు. వాసు గారు నమస్కారం.
నమస్తే సార్. నమస్తే
వాసు గారు, ఏంటి తాజా పరిస్థితి? వర్షం అయితే పూర్తిగా ఆగిపోయిన పరిస్థితి ఉంది, కానీ ఉపశమన చర్యలు, సహాయక చర్యలు ఏ విధంగా జరుగుతున్నాయి విజయవాడ నగరం దాని పరిసర ప్రాంతాల్లో?
సార్. నిన్నటికి ఈ రోజు చూస్తా ఉంటే వరద నీరు కూడా కొద్దిగా వాటర్ కూడా తగ్గింది. ఒక అడుగు అడుగున్నర వాటర్ వరకు బ్యారేజ్ నుంచి తగ్గింది. సహాయ చర్యలు కూడా దగ్గరుండి చంద్రబాబు నాయుడు గారు కానీ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు అయితే లైవ్ లోకి వచ్చేలా కూడా దగ్గరుండి ఎవరికి ఏం కావాలో కలెక్టర్ ఆఫీస్ నుంచి మానిటరింగ్ చేయడం జరుగుతుంది. జనసేన పార్టీ నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రం అంతా కూడా పిలిపించి ఈ మూడు జిల్లాలకి ఎవరైతే నాయకులు ఉన్నారో, కార్యకర్తలు ఉన్నారో అవకాశం ఉన్నంత వరకు ఫుడ్ సప్లై కానీ, వాటర్ సప్లై కానీ, వాళ్ళకి అదే విధంగా మెడికల్ కిట్లు కానీ అందించడం జరుగుతుంది. మా విజయవాడ జనసేన పార్టీ తరఫున మేము 3 రోజుల మట్టి కూడా ఈ సేవా కార్యక్రమాలు, భోజనాలు కానివ్వండి, నిన్నైతే 15,000 మంది భోజనాలు ఏర్పాటు చేశాం.
కానీ సహాయక చర్యలు సరిగా అందడం లేదు, ఇదంతా కూడా మానవ తప్పిదం వల్ల జరిగినటువంటి ఉత్పాతం అని జగన్మోహన్ రెడ్డి గారు విమర్శలు చేశారు. అలానే సింగ్ నగర్ ఆ ప్రాంతాలన్నింటిలో ఆయన పర్యటించి చేసిన కామెంట్స్ ఏం చెప్తారు మీరు?
సార్ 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 ఒక్క మాట సార్, ఇలాంటి విపత్తు అనేది ఈ 200 సంవత్సరాల క్రితం వచ్చిందన్న మా తాతలు ముత్తాతలు కూడా చూసుంటారు. కానీ ఇలాంటి టైంలో రాజకీయాలు మాట్లాడటం ఇది ఒక హీనమైన ఇది అనమాట. ఎందుకంటే ఈ పరిస్థితుల్లో కులాలకి పార్టీలకు అతీతంగా కూడా మనం సేవ చేయాలి. ఏ ప్రభుత్వం ఉన్నప్పటికి కూడా 1 లక్ష కుటుంబాలు ఒకేసారి వాటర్తో మునిగిపోయినప్పటికీ ఎవరు ఏమి చేయలేని పరిస్థితి, అక్కడ బోట్లతో వెళ్ళలేని పరిస్థితి. ఎందుకంటే ఈ రోజు చాలా వరకు రికవర్ అవుంది, చాలా మంది ఫ్యామిలీస్ బయటకు వచ్చారు, చాలా సంతోషంగా వ్యక్తం పరిచారు. ఎందుకంటే ఇలాంటి విపత్తుల్లో కూడా ఇంత ముమ్మరంగా, మీకు తెలుసు గతంలో ఉప తుఫాను వచ్చినప్పుడు వైజాగ్ లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం హయాంలో అది ఎలా రికవరీ చేశారో మనం అందరికి కూడా తెలుసు. కాబట్టి విజయవాడలో కూడా 3 నియోజకవర్గాల్లో ఇది ఎప్పుడు కూడా వాటర్ రాలేదు. బుడమేరు కానీ వరద నీరు అంతా కూడా వచ్చి ఇదైపోవడం, కొన్ని వందల కుటుంబాలు, లక్షల కుటుంబాలు నీట మునిగిపోయి చాలా ఇబ్బందులు పడిన పరిస్థితి. ఇలాంటి టైంలో వైసీపీ నాయకులు సర్వీస్ చేయాల్సింది పోయి పార్టీలకు అతీతంగా వాళ్ళు రాజకీయాలను అడ్డం పెట్టుకుంటున్నారంటే మనం అలా వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉందో మనం ఒకసారి అర్థం చేసుకోవాలి.
కానంటే ఒక విషయం క్లారిటీ ఇవ్వండి, ఒక క్లారిటీ ఇవ్వండి. రాజకీయాలు అనే విషయాలు పక్కన పెట్టేస్తే రివర్ వాటర్ మేనేజ్మెంట్లో కానీ లేదా బుడమేరు కట్ట నియంత్రణ విషయంలో కానీ ప్రభుత్వ పరంగా నిర్వహణ వైఫల్యాలు ఏమైనా ఉన్నాయా అంటే ప్రజలకు కూడా క్లారిటీ రావాలి కదా.
చెప్పండి సార్. సార్ నిండా 3 వారాలు కాలేదు, అంటే 3 నెలలు కాలేదు సార్ మా ప్రభుత్వం వచ్చి. గత ప్రభుత్వం వైసీపీ వాళ్ళు ఏం చేశారు సార్? వాళ్ళు కోట్లు కోట్లు అవినీతి చేశారు కానీ ఎక్కడ డెవలప్ చేశారు సార్? ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో ఏం చేశారు? కాలువలు కానీ ఈ కాలువల్లో ఎక్కడెక్కడ దొంగ పేరుకుపోయి ఆ కాడ పేరుకుపోయి ఎన్ని కూడిపోయి అయ్యే ఆ వాటర్ అంతా కూడా ఇప్పుడు వరదలు వచ్చినప్పుడు ఆ వాటర్ అంతా కూడా సప్లై లేక ఇదంతా కూడా ఫ్లడ్ రూపంలో ఇప్పుడు విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇట్లా నీట మునగటానికి కారణమే వైసీపీ ప్రభుత్వం సార్.
Right
ఎందుకంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో కానీ ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ ఏం కంప్లీట్ చేసింది? ఓన్లీ వాళ్ళు మాఫియా చేసుకొని రాజధాని 3 రాజధానులను చెప్పటానికే కానీ ఇలాంటి టైంలో కూడా వాళ్ళు రాజకీయాలు చేస్తానన్నారంటే వాళ్ళ వ్యక్తిత్వం, వాళ్ళ మెంటాలిటీ ఏంటో ఈ రాష్ట్ర ప్రజలకు తెలిసే వాళ్ళు పంపించేశారు.
right
Chandrababu Naidu గారు 74 సంవత్సరాల వయసులో ఆయన ప్రజల్లోకి వెళ్ళి వాటర్లోకి వెళ్ళి ఆయన నైట్ అంతా నిద్ర లేకుండా చూస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి ర్యాలీగా జనాన్ని తీసుకొచ్చి వైసీపీ కార్యకర్తలను తీసుకొచ్చి అదేదో క్యాంపెయిన్ గా వాడుకుంటున్నాడంటే ఒకసారి ఆలోచించాలి. మా పవన్ కళ్యాణ్ గారు, అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తన పుట్టినరోజు కూడా పక్కన పెట్టి కార్యకర్తలకు అందరికి కూడా పిలుపునిచ్చి నేను వస్తే అక్కడున్న ప్రజలు ఇబ్బందులు పడతారని మానిటరింగ్ చేసి మాకు టెలిఫోన్ ద్వారా మానిటరింగ్ చేసి డైరెక్టర్ గా ఆయన మాకు చెప్పేది ఒకటే, మీరు స్వచ్ఛందంగా భోజనం ఏర్పాట్లు చేయండి, వాటర్ సప్లై చేయండి, ప్రభుత్వం ఎంత చేసినప్పటికి కూడా స్వచ్ఛందంగా మన పార్టీ తరఫున కార్యకర్తలకు అందరికి కూడా వీర మహిళలకు పిలిపించారంటే ఆయన గొప్ప మనస్తత్వం అండి.
right
ఇలాంటి టైంలో కూడా రాజకీయాలను అడ్డం పెట్టుకునే జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుకుంటే వేస్ట్ అండి.
right right
ఈ విజయవాడ ప్రజలందరూ కూడా ఒకటే చెప్తా ఉన్నా, ఎవరు కూడా టెన్షన్ పడొద్దు. మన కూటమి ప్రభుత్వం మీకు ఏ కష్టం వచ్చినా కానీ మేము అందరూ కూడా నిలబడతాం. పార్టీలకు అతీతంగా కూడా ప్రజలకి కష్టం వచ్చినప్పుడు మనం అందరం కూడా ఒక్కటిగా అన్నదమ్ములుగా కలిసి వచ్చినప్పటికి కూడా మేము కలిసికట్టుగా ఉన్నాం. ఎవరైనా వైసీపీ కార్యకర్తలైనా టీడీపీ అయినా ఇక్కడున్న ప్రజలకు ఏదో ఒకటి సర్వీస్ చేయండి
రైట్. ఇప్పుడు మీరేం చేస్తున్నారు అక్కడ? మీరేమన్నా ఆదుకునే చర్యలు, సహాయక చర్యలు మొదలు పెట్టారా, చేస్తున్నారా మీ నాయకుడి అధినాయకుడి ఆదేశాల మేరకు?
సార్.
వాసు
సార్ మీరు చూడండి, ఇక్కడున్న ఎయిర్పోర్ట్ లో నిన్న కానీ నిన్నైతే 15,000 మందికి, ఈ రోజు కూడా అలాగే ఈవినింగ్ వరకు కూడా వంటలు కానీ ఇక్కడ అన్ని ఏర్పాట్లు కానీ జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ప్యాకింగ్ సిస్టమ్ చేస్తున్నాం, ప్యాకెట్లు సార్ ఇక్కడ వీరమైలు కానీ ఇక్కడ జనసైనికులు కానీ అంతా కూడా ఇక్కడ ఫుడ్ అంతా కూడా ప్యాక్ చేసి ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో మా జనసైనికులు డివిజన్ అధ్యక్షులు అందరూ కూడా ఆ ఏరియాలు తీసుకెళ్లి బోట్ల మీద ట్రాక్టర్ల మీద తీసుకెళ్లి ఫుడ్ సప్లై చేస్తున్నారు.
రైట్ రైట్ అంటే ఇప్పటికీ ఇంకా వరద తాకిడి ఉందా? ఇంకా నీటి బురదమయంలో లేదంటే లోతట్టు ప్రాంతాలన్నీ ఇంకా నీళ్ళలోనే ఉన్నాయా?
ఉంది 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 సార్, ఉంది ఉన్నాయి సార్, వాటర్ ఇంకా ఉన్నాయి. ఇప్పుడు కొంత ఒక అడుగు అడుగున్నర వాటర్ వరకే తగ్గిందండి. ఈ నైట్ కల్లా కూడా కొద్దిగా వర్ష ప్రభావం లేకపోతే మాత్రం వాటర్ తగ్గే అవకాశాలు ఉన్నాయి. రేపటి కల్లా క్లియర్ అవుతుందని అనుకుంటున్నాం. ఎక్కడికక్కడ ప్రభుత్వం కూడా బాగా స్పందించి ఆఫీసర్లు అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి ఎక్కడ ఏ ప్రజలకు ఇబ్బంది అయినా సరే ఇప్పటికి కూడా బోట్ల ద్వారా ట్రాక్టర్ల ద్వారా మేము జనాలందరినీ కూడా బయటకు తీసుకురావడం జరుగుతూ ఉంది. ఇక్కడ వాటర్ కానీ అన్ని ఫుడ్ కూడా బాగా సప్లై అవుతుంది. నిన్నైతే కొంత ఇబ్బంది పడుతున్న మాట వాస్తవమే, కానీ ఈ రోజుకి చాలా వరకు కంట్రోల్లోకి వచ్చింది. రేపటికైతే మొత్తం విజయవాడ మొత్తం కూడా కంట్రోల్కి వస్తుందని మేము భావిస్తా ఉన్నాం. ప్రజలకు ఏ అవసరం వచ్చినా మేము పార్టీ తరఫున మేము నిల్చుని అలా సర్వీస్ చేస్తాం.
రైట్, అంటే ఇంకొక రోజు పడుతుందా బురద నీరు అంతా కూడా బయటికి లాగేయడానికి?
అరే ఇంకొక రోజు పట్టింది సార్.
ఇంకొక రోజు.
రేపు వాటర్ తగ్గితే మాత్రం ఇంకో 2 days కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే చాలా వరకు నష్టం జరిగింది. ఒక ఫ్లోర్ అంతా మునిగిపోవటం చాలా చాలా వరకు కుటుంబాలన్నీ కూడా ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అట్లాగే కూరగాయలు కానీ ఈ నిత్యావసర వస్తువులు కూడా దొరకలేని పరిస్థితి. అవి 2-3 రోజులు అయితే కానీ ఫ్రీ అవదు. దానికి ప్రభుత్వం తరఫున మేము అవన్నీ కూడా తీసుకుంటా ఉంది.
రైట్, thank you Vasu గారు మీరు అప్డేట్ ఇచ్చినందుకు.
Thank you sir. Thank you sir.
ఇది Janasena party నాయకులు నియోజకవర్గాల వారీగా ఎక్కడికక్కడ కనీసం 10,000 మందికి 20,000 మందికి తగ్గకుండా భోజన వసతులు కల్పించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
Thank you.
అలానే లోతట్టు ప్రాంతాల్లో తమ బృందాలు నిరంతరం పర్యవేక్షిస్తూ ఆ ప్రాంతాల్లో తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉందని వాసు గారు వివరిస్తున్నారు. ఇక అధినేత పవన్ కళ్యాణ్ వస్తే ఇక్కడ రెస్క్యూ ఆపరేషన్స్కి, సహాయక చర్యలకి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆయన నిరంతరం ఫోన్లో టచ్లో ఉంటూనే తాము ఏం చేయాలనేది ఆదేశాలు ఇస్తున్నారు. ఇక ప్రభుత్వ యంత్రాంగం అందిస్తున్నటువంటి సహకారం, మంత్రులు, ముఖ్యమంత్రితో సహా అందరూ ఫీల్డ్లో ఉండడం అనేది ప్రజల్లో ఒక విశ్వాసాన్ని పాదుకొల్పిందని వాసు వివరిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.